బాల ఎల్లారెడ్డి గారు ఉన్నారండి. వారి అనుభూతిని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, అడుగడుగు దండాలవాడ గోవింద గోవింద. అయితే మేము ఫస్ట్ తిరుమల వెళ్ళినప్పుడు తిరుమల స్వామివారిని చూసిన తర్వాత ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. ఎన్నిసార్లు చూసినా చూడాలనిపించి మన ఇంటికి మళ్ళీ వెళ్ళాలని ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ చూస్తే బాగుండు అనిపిస్తుంది. కాబట్టి అలా జరుగుతుంది కదా, అటువంటి టెంపుల్ మనకి ఇక్కడ ఉంటే ఎంత బాగుంటుంది అనే ఒక ఆలోచన మాకు వచ్చింది. స్వామివారు కూడా కలలో చెప్పాడు, మీకు కూడా అలా ఉంటే బాగుంటుంది, మీ మనసులో అదే ఉంది కదా, మీ ఐదుగురి మనసులో, కాబట్టి దాన్ని ఇక్కడ మీరు నిర్మించండి అని చెప్పాడు. అంటే మేము చాలా చిన్నగా అనుకున్నది స్వామివారు చెప్పిన తర్వాత మాత్రం అవుతుందా అంటే మీరు మొదలు పెడతాను నేను చూసుకుంటా అని చెప్పాడు. కాబట్టి అలా చిన్నగా అనుకున్న టెంపుల్ను మనము సప్తద్వారాలు, వరాహస్వామి, కోనేరు, మాడవీధులు, వకులామాత, శ్రీదేవి భూదేవి, మొత్తం తిరుమల ఎలా ఉంటుందో అలా చేయండి, చేస్తే బాగుంటుంది అంటే ఆ రకంగా చేయడం జరుగుతుంది. ఇంకా కూడా చేసేది చాలా వర్కులు ఉన్నాయి. కాబట్టి ఎంత అని ఏం చెప్పలేము. ఆయన ఎన్ని రోజులు చేయించుకుంటే అన్ని రోజులు ఆయన మేము సేవకులమే కాబట్టి అలానే చేద్దామని మేము సంకల్పించుకొని, అయితే సంకల్పం కూడా ఎలా అంటే మేము స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు మేము చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాము. కాబట్టి ఆ క్లిష్ట పరిస్థితిని బయటకు వేయమని ఏడుకొండల స్వామివారి దగ్గర మొక్కుకున్న తర్వాత ఒక్కొక్కటి మనల్ని బయటకు వేసుకుంటూ చేశాడు. కాబట్టి మనం సంకల్పించుకున్నది సిద్ధించింది కాబట్టి మనం ఆ పేరు పెట్టాలని సంకల్ప సిద్ధి శ్రీ వెంకట శ్రీగిరి సంకల్ప సిద్ధి శ్రీ వెంకటేశ్వర స్వామిని పేరు పెట్టడం జరిగింది. ఇక్కడికి కూడా వచ్చి ఏ భక్తులైనా కానీ సంకల్పించుకున్నది సిద్ధించి నెరవేరుతుంది. కంటిన్యూగా ఏడు వారాలు వచ్చినా కానీ ఏడు నెలలు వచ్చినా కానీ వాళ్ళు అనుకున్నవి ఇప్పటివరకు నెరవేరుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు అలా వచ్చి అనుకున్నవి ప్రతిదీ నెరవేరుస్తున్నాడు. తిరుమల వెళ్ళలేని వాళ్ళకు కూడా ఇక్కడ అదే రకంగా కోరిన కోరికలు నెరవేర్చుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కానీ ఎవరైనా కానీ వచ్చి అనుకున్నవి జరుగుతున్నాయి. మేము అనుకున్నది చాలా చిన్నగా అనుకున్నాం కాబట్టి దీనికి ఆర్కిటెక్చర్ ఇంజనీర్ ఎవరు లేరు. స్వామివారి ఆలోచనలు ఎలా చెప్తే అలా సప్తద్వారాలు వరాహస్వామి కోనేరు అనేది తర్వాత లేటుగా వచ్చేసినాయి కాబట్టి దీనికి ఆర్కిటెక్చర్ ఇంజనీర్ అనేది మొత్తం స్వామివారే,
ఆర్కిటెక్ట్ ఇంజనీర్ మొత్తం ఇక్కడ ఎవరు లేరు.
మొత్తం స్వామివారే, ఎవరు లేరు, స్వామివారే.
అంటే శిల్పులు కూడా లేకుండా
శిల్పులు మనం చెప్పినట్టు చేస్తారు, అది స్వామివారు మాకు ఆజ్ఞ ఇస్తే చేయడం.
అది ఎలా సాధ్యమైంది?
అది ఆయన కలలో చెప్పడము, ఇలా చేయాలి ఇలా చేయాలి. ఇంకొక విషయం ఏంటంటే తిరుమల తిరుపతి ఇప్పటి వరకు ఎవరి దగ్గర కొలతలు లేవు. నేను రాత్రి మనసులో అనుకుంటే పొద్దున నాకు వాట్సాప్లో వచ్చింది, ఆ ఏ నెంబర్తో వచ్చింది కూడా నాకు తెలియదు.
అంటే ఇప్పుడు మీకు వచ్చింది కలలో ఇట్లా ఉండాలి నిర్మాణం అని.
ఇట్లా ఉండాలని వచ్చిన తర్వాత నాకు ఎలా తెలవాలి అని అక్కడికి పోయి కొలతలు మనం కొలవలేం కదంటే వాట్సాప్లో వచ్చేసింది నాకు. ఇప్పుడు తిరుమల తిరుపతి కొలతలు ఎవరి దగ్గర లేవు, నా దగ్గర ఉన్నాయి.
దేవుడు మీకు ఓహో! ఎంత అద్భుతం అండి. అంటే దేవాలయం ఏ విధంగా నిర్మించాలని శిల్పులు అనేవారు, స్థపతులు చాలా గొప్పగా అది చేస్తారు. ఆహ్, అలాంటిది ఏమీ లేకుండా చేయడం అంటే నిజంగా చాలా గొప్ప విషయం.
అది స్వామివారు పంపించాడు, వాట్సాప్లో నాకు ఉన్నది. ఇప్పుడు తిరుమల కొలతలు మొత్తం చూపించగలను.
ఉందా అండి? చూపించగలరా? ఈ దేవాలయానికి సంబంధించినటువంటి నిర్మాణానికి వీరు ఎక్కడ కూడా ఆర్కిటెక్ట్స్ కానీ ఎవరూ లేరు. కానీ స్వామివారికి ఆహ్, ఏదైతే మనసులోను, కలలోను అనిపించిన ఆ సమస్యకి పరిష్కారం అనేది వాట్సాప్ రూపంలో ఇలా అందించడం జరిగింది అని చెప్పి వారి మాటల్లో తెలియజేస్తున్నారు. ఇదిగో తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించినటువంటి ఆ నమూనాకి సంబంధించినటువంటి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన నమూనా ఏ విధంగా అయితే ఉంటుందో ఆలయ నిర్మాణానికి సంబంధించి వాట్సాప్ మెసేజ్ ద్వారా వీరికి కలలో కనిపించి ఇలా అందించారు స్వామివారు. అంటే స్వామివారి సంకల్పము వీరి ద్వారా ఇక్కడ నెరవేర్చుకున్నారు అనిపిస్తుంది. అంత తేలికైన విషయం కాదండి. ప్రపంచంలో ఏదైనా నిర్మాణం చేపట్టాలి అంటే ఖచ్చితంగా స్థపతులు లేదంటే శిల్పులు, దేవాలయానికి ఖచ్చితంగా స్థపతులు లేకుండా నిర్మాణం అనేది ఉండదు, శిల్పుల చేతుల్లో ఉంటుంది. అలాంటిది వారెవ్వరూ లేకుండా వారు అనుకున్న విధంగా తిరుమలలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇక్కడ ఇలా ఉండాలి అనేది ఆ స్వామివారు సంకల్పించుకున్నట్లున్నారు. నాగిరెడ్డి గారి కలలో కనిపించి ఈ మెసేజ్ రూపంలో అందించడం జరిగింది అని చెప్పి వారి మెసేజ్ని కూడా ఎంత జాగ్రత్తగా కొన్ని సంవత్సరాలుగా అది అలాగే జాగ్రత్తగా దాచుకున్నారు. ఈ మెసేజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఇక్కడ నిర్మాణం జరిగింది అని చెప్పి వారు చెప్తున్నారు. దేవాలయం కూడా ఇక్కడే ఉన్నది. ఈ మెసేజ్ కిందనే ఈ దేవాలయ నమూనా అని కూడా ఇలాగే ఉంది.